నెల్లూరు జిల్లాలో ఆరు లక్షల ఎకరాలలో వరి సాగు చేశారని, రెండు దశల్లో సాగు చేసిన పంట మరో పదిహేను రోజుల్లో ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం మార్కెట్లోకొస్తుందని రైతు సంఘం జిల్లా కార్యదర్శి గంగపట్నం రమణయ్య అన్నారు. ఇప్పటివరకు ధాన్యం కొనుగోలు కేంద్రాల ఏర్పాటు, ఎంత ధాన్యం కొంటారనే విషయంపై స్పష్టత లేదని ఆయన అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు లక్షల మెట్రిక్ టన్నులు కొంటే మిగిలిన ధాన్యం ఎవరు కొంటారని ఆయన అన్నారు. అదును దాటిన తర్వాత తక్కువ రేటుకు ధాన్యం అమ్ముకోవాల్సి వస్తుందన్నారు. ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ధాన్యం కొనుగోలుకు చర్యలు తీసుకోవాలని అన్నారు.
నా పేరు గంగపట్నం రమణయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. ఒక ధాన్యం కొనుగోలు కేంద్రాలు వెంటనే ఏర్పాటు చేయాలా అనే ఒక విషయం మీద కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఒక రిప్రజెంటేషన్ కూడా ఇచ్చాము. ఆల్రెడీ మేము మాట్లాడున్నామండి, డిఎస్ఓ అందరు అధికారులతో మాట్లాడున్నారు. ఒక రెండు మూడు రోజుల్లో ఒక నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. విషయం ఏంటంటే దాదాపు ఆరు లక్షల ఎకరాల్లో మన జిల్లాలో వరి సాగు చేశారు. రెండు దశలుగా అంటే మార్చి పదిహేను నుంచి ఏప్రిల్ పదిహేను దాకా ఒక దశ, దాదాపు పది లక్షల పుట్లు వస్తాయి మార్కెట్లోకి. ఏప్రిల్ పదిహేను నుంచి ఏప్రిల్ ఆఖరికి ఒక పది లక్షల పుట్లు, మొత్తం ఇరవై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం ఈ సంవత్సరం దిగుబడి వస్తుంది. అంటే ఎంత పెద్ద కార్యక్రమం చూసుకోండి. ఇప్పటి వరకు ధాన్యం ఎంత కొంటారు, కొనుగోలు కేంద్రాలు ఎప్పుడు ఏర్పాటు చేస్తారు, మద్దతు ధర కేంద్రం పెంచింది, ఆ మద్దతు ధర అన్నా ఉంటుందా లేదా, లేదంటే రైతుల్ని ఈ పంటని గాలికి వదిలేస్తారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఒక ప్రపోజల్ పంపించాము, ఇంకా అక్కడి నుంచి మెసేజ్ రాలా, పర్మిషన్ రాలా, అంటే ఎంత కొంటామని చెప్పి. ఏమి ఉరమ్మరిగా చెప్తే ఒక లక్ష యాభై వేల మెట్రిక్ టన్నులు కొనవచ్చు, లేదు ఇంకొక లక్ష ఇరవై లక్షల మెట్రిక్ ధాన్యం పంట వస్తుంటే రాష్ట్ర ప్రభుత్వం లేదంటే అధికారులు ఒక లక్ష యాభై వేల మెట్రిక్ టన్నులు లేదంటే ఒక రెండు లక్షలు కొంటే మిగతా పద్దెనిమిది లక్షలు ఎవరు కొన్నారు? ఆ ప్రొక్యూర్మెంట్ ఎంత చేసుకుంటారు? అందుకని పోయిన ఎడగారులో పద్నాలుగు వేలకు అమ్ముకున్నారు, అంతకుముందు ఖరీఫ్లో పదిహేడు వేలకు అమ్ముకున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర పుట్టి ఇరవై వేల మూడు వందల రూపాయలు. ఈరోజు అదైనా ఆ మద్దతు ధరతో అయినా కూడా కొంటారా, అసలు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తారా, లేకపోతే ఏర్పాటు చేసినట్టు పేపర్లో ప్రకటించి అక్కడ ఒక కొనుగోలు కేంద్రంలో మాయిశ్చర్ మిషన్ ఉండదు, ఒక కొనుగోలు కేంద్రంలో బస్తాలు ఉండవు, గోతాలు ఉండవు, ఒక కొనుగోలు కేంద్రంలో అసలు అధికారులే ఉండరు. ఇలాగా చేస్తారా అని అడుగుతా ఉన్నాం. అందుకని చెప్పి మీరు వెంటనే ఒక సమావేశం ఏర్పాటు చేయండి, అన్ని రైతు సంఘాన్ని కూర్చోబెట్టండి. మేము నలభై ఏళ్ళ నుంచి కొట్లాడుతున్నాము, ధాన్యాన్ని అడిగిన కాడికి అమ్ముకుంటున్నారు, దోపిడీ జరుగుతుంది, ప్రతి అదున్లో ఐదు వందల కోట్లు నెల్లూరు జిల్లా రైతులు నష్టపోతూ ఉన్నారని చెప్పి అధికారులు చెప్పాము. మేము వెంటనే ఏర్పాట్లు చేస్తాం, కొనుగోలు కేంద్రాలు కొంటాం ధాన్యం, ప్రభుత్వం నుంచి కూడా వెంటనే పర్మిషన్ వస్తుందని చెప్తున్నారు. ఆ కార్యక్రమం ఏదైతే కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసే కార్యక్రమం, ఎందుకంటే పది రోజులు పదిహేను రోజులు పంట మార్కెట్లోకి రాకపోతా ఉంది. అందుకని కొనుగోలు కేంద్రాలని వెంటనే ఏర్పాటు చేసి ఏర్పాటు చేయడం కాదు, కొనాల ధాన్యం అంతా ప్రభుత్వం కొనాలంటే మా డిమాండ్. అన్ని రైతు సంఘాల తరఫున అఖిలపక్ష రైతు సంఘం.
ఈ రైతు సంఘాలన్నీ కలిపి ఐక్య వేదికగా రూపొందించుకొని ఈ కార్యక్రమం మీద దాదాపు ఇరవై పాతిక సంవత్సరాల నుంచి కూడా కృషి చేస్తున్నాం. ధాన్యం వచ్చే తలకే ఈ కొనుగోలు కేంద్రాలను డిలే చేస్తూ ఉంటారు. పెడతాం పెడతాం అంటూ చివరిలో పెట్టడం, లేకపోతే అసలు ఒక్కో సమయంలో పూర్తిగా పెట్టకుండా ఉండటం కూడా జరిగిన సందర్భాలు ఉన్నాయి. గత సీజన్లో కూడా ఈ కలెక్టర్ గారు వచ్చే వరకు కూడా కొనుగోలు కేంద్రాలు పెట్టలా. ఈయన తర్వాత ఈయన వచ్చి పెట్టారు, కానీ అది ఎంతవరకు అంటే ఒక ఐదు పర్సెంట్ వరకే లాభించారు రైతాంగం. అది కూడా చాలా తక్కువే. అట్లా కాకుండా ఈసారి ముందే పెట్టమని కోరాం. దానికి జేసీ గారు అంగీకరించారు. తొందరలోనే ఈ రైతు సంఘాలు అన్నింటితో కూడా ఒక సమావేశం ఏర్పాటు చేస్తామన్నారు. ఏదైనా కానీ కొనుగోలు కేంద్రాలు పెట్టందే రేటు తగ్గిపోతూ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని, అది వారికి కూడా తెలుసు, అధికారులందరికీ కూడా తెలుసు. ఈసారైనా గట్టిగా చేసి రైతాంగం నష్టపోకుండా చూడాలని పూర్తిగా మేము డిమాండ్ చేస్తున్నాం. దీంతోపాటు రేపు పన్నెండో తారీఖున జరగబోవు సార్వత్రిక సమ్మె, అది లేబర్ యూనియన్స్ అన్నీ కూడా సిఐటియు మొదలు ఏఐటియుసి ఇట్లా అన్ని సంఘాలు కలిపి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ఒక ర్యాలీ, ఒక సమ్మె చేస్తున్నారు. దానికి కూడా సంయుక్త కిసాన్ మోర్చా అని దాదాపు దేశంలో నాలుగు వందల రైతు సంఘాలన్నీ కూడా ఏకమై గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి రైతాంగ డిమాండ్ల మీద పోరాడుతున్నాయి. దాంట్లో కూడా జిల్లా వ్యాప్తంగా రైతు సంఘాలన్నా కూడా కలిసి రావాలని, పన్నెండో తారీఖున ఆ సమ్మెలో అందరూ పాల్గొవాలని కూడా రైతు సంఘాల ఐక్యవేదిక తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.